Welcome to I B T V. Eluru జిల్లా పోలవరం మండలం గూటాల గ్రామంలో జెడ్పీ హైస్కూల్ నందు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఏలూరు జిల్లా ఎంపీపీ ఛాంబర్ అధ్యక్షులు పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి గారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యా కమిటీ మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులందరికీ, పిల్లలందరికీ, అలాగే మాస్టర్లకి, టీచర్లకి, వేదిక అలంకరించిన పెద్దలకి అందరికి కూడా నా నమస్కారాలు. ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే అక్కడ ఎక్కడో కూర్చుని ఉన్నారు ఆ జనం. ఏం ఉద్యోగం చేస్తున్నారు అక్కడ, ఇక్కడేం చేస్తున్నారు ఉద్యోగం, అక్కడేం ఉద్యోగం చేస్తున్నారు, అక్కడ ఒక ఆ పిల్ల అక్కడ ఉంది. చక్కటి నాలెడ్జ్ ఉంది మీ దగ్గర. అదే ఒక కార్పొరేట్ స్కూల్లో అని పెట్టేసి స్కూల్ చెప్పేస్తున్నారు. కానీ ఆడి దగ్గర ఏ సబ్జెక్ట్ ఉండదు, ఎవరి దగ్గర సబ్జెక్ట్ ఉండదు. సంసారంలో నాశనం, ప్రతి పనికి మారినాడు. మీకు ఏదైనా సరిగ్గా పెట్టకపోతే ఇమీడియట్గా చెప్పండి ఆవిడకూడదు. ఇంత చక్కగా మీకు అన్ని సకల సౌకర్యాలు కల్పిస్తున్నప్పుడు ఇక్కడ మానేసి ఎవరు కూడా సెలవులు తీసుకుని సెల్లలతో ఆడకండి, చక్కగా చదువుకోండి. తల్లులు మీరే, మీ పిల్లల భవిష్యత్తు మీరే. ఎవడైనా ఒక మాస్టర్ కొట్టాడు, మాస్టర్ నా పిల్లల్ని ఎందుకు కొట్టాడు, వీడు చదవట్లేదనే కదా కొడతారు. మాస్టర్కి ఎందుకు వ్యక్తిగతంగా కక్ష ఉంటాయా మీ పిల్లల మీద? ఎవరికైనా ఉంటాయా? ఏమ్మా మీ మాస్టరు, ఈ మాస్టర్కి మీ పిల్లల మీద వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉంటాయా? ఉండవు. చక్కగా నువ్వు చదవకపోతే నీకు చదువు చెప్పడానికి మందులు ఇస్తారే తప్ప వాళ్ళకి వ్యక్తిగత కక్షలు ఉండవు. చక్కగా అందరూ కూడా మనం కొంటూ అలాగే ఈరోజు ఇచ్చిన ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి తల్లిదండ్రులందరికీ, పిల్లలకి బాగా చదువుకున్నాయా, మీ మీద కోపం కాదు, చక్కగా చదువుకుంటారని, పక్కగా చదువుకుని బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.